అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి Om Namahshivaya అని కామెంట్ చేయండి. మన హిందూపురంలో దీపావళికి చాలా ప్రాధాన్యత ఉంది. ఈ రోజున లక్ష్మీ అమ్మవారు ప్రతి ఇంట్లో అడుగు పెడుతుందని, దీపాల కాంతిలో అమ్మవారు కొలువై ఉంటారని మన పురాణాలు చెబుతున్నాయి. ఇంతటి శక్తివంతమైన దీపావళి రోజు మీకు కొన్ని సంకేతాలు కనిపిస్తే ఖచ్చితంగా మీ ఇంట్లో లక్ష్మీదేవి తిరుగుతుందని, మీకు మంచి రోజులు రాబోతున్నాయి అని మన వేద పండితులు చెబుతున్నారు. ఆ సంకేతాలను స్వయంగా లక్ష్మీదేవే మనకు దీపావళి రోజున తెలియజేస్తుందని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. ఆ సంకేతాలు ఏమిటి, అవి మనం ఎలా తెలుసుకోవాలి అనే విషయాల గురించి ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోకండి. దీపావళి 2025 అక్టోబర్ 20న పండుగ రోజు ఇవి కనిపిస్తే శుభఫలితాలే. జ్యోతిష శాస్త్రంలో విశేష ప్రాధాన్యం కలిగిన సంకేతాలు. ప్రతి సంవత్సరం ఆశ్వయుజ మాసంలో వచ్చే అమావాస్య తిథిని హిందువులు ఎంతో భక్తిశ్రద్ధలతో దీపావళిగా జరుపుకుంటారు. దీపాల పండుగగా ప్రసిద్ధి చెందిన దీపావళి పర్వదినం ఈ సంవత్సరం అక్టోబర్ 20 సోమవారం రోజున వచ్చింది. ఈ రోజు లక్ష్మీదేవి పూజకు ప్రత్యేకమైన శుభముహూర్తంగా భావిస్తారు. సంపద, శాంతి, సుఖసౌభాగ్యాలు వృద్ధి చెందాలని ఆకాంక్షిస్తూ ప్రజలు లక్ష్మీదేవి, గణేశుడికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈ ప్రత్యేక దినాన కొందరు జీవులు లేదా వస్తువులు కనిపించడం వల్ల శుభఫలితాలు సిద్ధిస్తాయని జ్యోతిష్యశాస్త్రం చెబుతోంది. అటువంటి శుభ సూచకాలను ఇప్పుడు పరిశీలిద్దాం. 1. గుడ్లగూబను చూసినట్లయితే లక్ష్మీ కటాక్షం. పురాణాల ప్రకారం గుడ్లగూబ లక్ష్మీదేవి వాహనం. దీపావళి రోజు గుడ్లగూబను చూసినవారికి ఆర్థిక అభివృద్ధి జరగనుందని, భవిష్యత్తులో ఆర్థిక కష్టాలు తొలగిపోతాయని నమ్మకం ఉంది. ఇది అత్యంత శుభ సంకేతంగా పరిగణించబడుతుంది. 2. కమలం పువ్వు సంపదకు సంకేతం. లక్ష్మీదేవి చేతిలో కమలం పుష్పం ఉండటం పర్యాయపదంగా సంపదను సూచిస్తుంది. దీపావళి రోజున కమలం పువ్వు కనిపిస్తే ధన లాభాలు, బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుదల వంటి శుభ సూచనలుగా తీసుకుంటారు. 3. కాకి దర్శనం పితృదేవతల ఆశీర్వాదం. దీపావళి పర్వదినాన కాకి కనిపించడం లేదా ఇంటి ప్రాంగణంలోకి రావడం వల్ల పూర్వీకుల ఆశీస్సులు లభిస్తాయని నమ్మకం. జ్యోతిషశాస్త్రం ప్రకారం కాకి పితృదేవతల చిహ్నంగా భావించబడుతుంది. 4. ఆవులు, బల్లులు, హిజ్రాల దర్శనం శుభ సమయానికి సంకేతం. ఆవులు పవిత్రతకు ప్రతీకలు కాగా, బల్లులు కొన్ని సంప్రదాయాల్లో శుభ సూచకాలుగా పరిగణించబడతాయి. అలాగే హిజ్రాల దర్శనం కూడా కొన్ని ప్రాంతాల్లో శుభంగా భావిస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి, ఇలాంటి ఎన్నో వీడియోలు మీరు పొందాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Om Namahshivaya.